రమణ రాసిన సినిమా పాటలు. పక్కలో బల్లెం. గాయకులు శ్రీమతి సుశీల, సరోజిని అండ్ పార్టీ. మల్లిక. కదలే నీడలలో కనబడువారెవరెవరో కన్ను కన్ను కలిపి కవ్వించినాడే, చెలి అలుగబోయి నవ్వినాను ఏలనే. చంప. తెలుసులేలే తెలిసిన కథలే, వలపులే లేలే వలపుల కథలే. సఖులు. వలచినా వాడే కావలసినా వాడేలే. మల్లిక. కలలోన కలగంటీరేయి ఎవరో చెంతచేరి చెంప నిమిరినాడే, కనులు కావన్నాడే కలువ పూలన్నాడే అనుచు కనుల మోవి యానినాడే. చెంప. తెలిసలేలే తెలిసిన కథలే, వలపులే లేలే వలపుల కథలే. సఖులు. కలసిన వానిపై కలిగెను వలపులే. మల్లిక. లేడితోడ ఆడుచుండ నేను ఎవరో నన్ను చూసి గేలి చేసినాడే, నడుము లేదన్నాడే ఏది చూపమన్నాడే అనుచు చూచి మనసు దోచినాడే. చెంప. దొంగలే లేలే దొంగల దొరలే, దొరికిలే లేలే దొంగ దొరికిలే. సఖులు. వలపులా దొంగలే వానినే ఖైదు చెయ్యి. మల్లిక. జలకమాడి తలకమిదువ నేను ఎవరో అద్దములో ముద్దులాడినాడే, తానే నేనన్నాడే తప్పు లేదన్నాడే అనుచు మరల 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 హోయ్ హోయ్ హోయ్. చంప. తెలిసలే తెలిసెను కథలే, వలపులేలే వలచిన కథలే. గాయకులు సుశీల. తెలుసో ఏమో అందానికి అలకే అందం, అవునో ఏమో అందులకే అలిగిందేమో, అందం నీదే కాని ఆనందం నాదే రాణి, చెంతకు రావే చెలియా నా కనులను చూడవే నీ ప్రతిబింబం. కమ్మని మోమే పసుపు, కాటుక కనులు నలుపు, బుగ్గల సిగ్గులు ఎరుపు, ఇది వలపని నీ చిరునవ్వే తెలుపు. చిన్నదాన వలచిన దాన అందంగా అలిగిన దాన, చాలించవే నీ కోపం తాపం, లాలించవే ఈ దీనుని పాపం. ప్రేమించి చూడు, పివి శ్రీనివాస్ బృందం. మేడ మీద మేడ కట్టి కోట్లు కూడబెట్టినట్టి కామందు, hello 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 come on come out రా ముందు, అందుకుంటే జుట్టు పట్టి అందకుంటే కాళ్ళు పట్టు కామందు, hello hello come on come out రా ముందు దిగిరా ముందు. బుచ్చబ్బాయి పని కావాలోయ్, బుచ్చబ్బాయి పని కావాలోయ్, బుచ్చబ్బాయి పని కావాలోయ్.
ఆడపిల్ల మాట మీద ఉద్యోగాలూడగొట్టు ఆకతాయి కామందు. మీసకట్టు తీసివేసి కాసిపోసి కోక చుట్టి గాజులేసు కొమ్మందు. డొక్కచీరి వేస్తాం, డోలు కట్టి తెస్తాం, డోలు కొట్టి గోల పెట్టి రచ్చకెక్కుతాం. బుచ్చబ్బాయ్ పని కావాలోయ్, బుచ్చబ్బాయ్ పని కావాలోయ్, బుచ్చబ్బాయ్ పని కావాలోయ్. రాత్రికి నేనొక రాక్షసినై నీ కలలో పీడిస్తా, రేపటి వేళకు నీ పని నీదని దారికి రాకుంటే మాపటి వేళకు నీ పని నే పడతానోయ్ బుచ్చబ్బాయ్. మిన్ను విరిగి మీద పడ్డ మన్ను మిన్ను ఏకమైన నిన్ను గెలుచు వరకు మేము ఆడి తీరుతాం, పోరాడి తీరుతాం. బుచ్చబ్బాయి పని కావాలోయ్. మేడ మీద మేడ కట్టి కోట్లు కూడబెట్టినట్టి కామందు. Hello hello come on come out రా ముందు. అందుకుంటే జుట్టు పట్టి అందకుంటే కాళ్ళు పట్టు కామందు. Hello hello come on come out రా ముందు. బుచ్చబ్బాయి పని కావాలోయ్, బుచ్చబ్బాయి పని కావాలోయ్, బుచ్చబ్బాయి పని కావాలోయ్. జిన్ను బ్రాందీ రొమ్ముల కన్నా కిక్కెక్కునిచ్చు కందాలెన్నో పన్నెచ్చిన అబ్బూరికి ఎన్నాడయా ఇవ్వగలవు వెంకటరమణ. విన్నావా ముళ్ళపూడి వెంకటరమణ అనే ముకుటంతో పద్యాలు రాసిన అబ్బూరి శత జయంతి కోసం రాసిన పద్యం 20/5/1995. రాత్రి పగలు భూతల పత్రే సారాంశమైన ఫిల్మీధాత్రిన్ భూత్రేయ బరువునందిన ఆత్రేయుడి పాట నేడు ఔ పాలాయన్. 13/5/1997. నండూరికి పదసంపద మెండూరికి విచికిత్స బృందారికి మా ఫ్రెండూరికి సత్కారము రండి రా రాన్మహేంద్రి పండుగ చూడన్. డాక్టర్ MVLN మూర్తి గడించే ఎంతో ఘనమగు కీర్తి రోటరీ క్రౌన్ వలచి వరించే పళ్ళరాలగొట్టరని తెలిసి ప్రెసిడెంట్ MVLN మూర్తి తెస్తాడు క్రౌనుకే గొప్ప కీర్తి. కవిత్రయం. కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన కాదు. కవిత్రయం అంటే తిక్కన, గురజాడ, వేమన. ఆరుద్ర తీర్పు ఏప్రిల్ 1986.
కవిత్రయం అంటే తిక్కన, గురజాడ, వేమన కాదు. గురజాడ, వేమన, శ్రీశ్రీ. ఆరుద్ర ఆరుద్రే మే 86. కవిత్రయం అంటే గురజాడ, వేమన, శ్రీశ్రీ కాదు. వేమన, శ్రీశ్రీ, ఆరుద్ర. మళ్ళీ ఆరుద్రే జూన్ 86. కవిత్రయం అంటే వేమన, శ్రీశ్రీ, ఆరుద్ర కాదు. ఆరుద్ర, రుద్ర, ద్ర. ముళ్ళపూడి వెంకటరమణ ఏప్రిల్ 86.